గుంటూరు జిల్లా తాడేపల్లి సమీపంలో నిర్మిస్తున్న వైఎస్ఆర్సీపీ కార్యాలయ భవనాన్ని అధికారులు కూల్చివేశారు. నేడు తాడేపల్లి మండలం సీతానగరంలో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం కోసం భవనాన్ని నిర్మిస్తున్నారు. అయితే నీటిపారుదల శాఖ స్థలంలో పార్టీ కార్యాలయ నిర్మాణం చేపట్టారనే కారణంతో కూల్చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యాలయం కోసం బోట్ యార్డుగా ఉపయోగిస్తున్న స్థలాన్ని తక్కువ లీజుతో అప్పటి జగన్ సర్కార్ కేటాయించింది. ఈ నిర్మాణం అక్రమం అంటూ వైఎస్ఆర్సీపీకి సిఆర్డీఏ నోటీసులు ఇచ్చింది. అయితే శనివారం ఉదయం అధికారుల భవనాన్ని కూల్చివేశారు. ఇక భవనం కూల్చివేతపై వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ కూడా ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఏపీలో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను మరో స్థాయికి తీసుకువెళ్లారని, ఒక నియంతలా తాడేపల్లిలో దాదాపు పూర్తిగా వచ్చిన వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చివేయించారని, హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారని, రాష్ట్రంలో చట్టం న్యాయం పూర్తిగా కనుమరుగైపోయాయి. ఎన్నికల తర్వాత చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలతో రక్తాన్ని పారిస్తున్న చంద్రబాబు ఈ ఘటన ద్వారా ఈ 5 ఏళ్ల పాటు పాలన ఏ విధంగా ఉండబోతోందనే హింసాత్మక సందేశాన్ని ఇవ్వకనే ఇచ్చారు. ఈ బెదిరింపులకు, ఈ కక్ష సాధింపు చర్యలకు వైఎస్ఆర్సీపీ తలొగ్గేది లేదు, వెన్ను చూపేది అంతకన్నా లేదు. ప్రజల తరపున, ప్రజల కోసం, ప్రజల తోడుగా గట్టి పోరాటాలు చేస్తాం. దేశంలోని ప్రజాస్వామ్యవాదులంతా చంద్రబాబు దుశ్చర్యలను ఖండించాలని కోరుతున్నానంటూ ట్విట్టర్ వేదికగా తెలియజేశారు ఆయన. తాడేపల్లిలోని 202 A1 survey నంబర్లో 2 ఎకరాల భూమిని పార్టీ కార్యాలయానికి జగన్ ప్రభుత్వం గతంలో కేటాయించింది. అయితే ఈ స్థలం స్వాధీనానికి ఇరిగేషన్ శాఖ అంగీకరించలేదని చెప్తున్నారు. సిఆర్డీఏ, ఎంటీఎంఈ, రెవెన్యూ శాఖలు ఈ భూమిని వైఎస్ఆర్సీపీకి అప్పగించలేదని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, వైఎస్ఆర్సీపీ కార్యాలయ భవన నిర్మాణానికి కనీసం ప్లాన్ కోసం కూడా దరఖాస్తు చేయలేదంటున్నారు అధికారులు. నీటిపారుదల శాఖ భూమిలో ఇలా అక్రమంగా ఒక్క అనుమతి లేకుండా కార్యాలయ నిర్మాణం చేపట్టారని ఆరోపణ చేస్తున్నారు. వైసీపీ ఎలాంటి అనుమతులు లేకుండా పార్టీ కార్యాలయ నిర్మాణం చేపట్టిందని గుంటూరు జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు ఫిర్యాదు చేశారు. వైఎస్ఆర్సీపీ అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని సిఆర్డీఏ, ఎంటీఎంసీ కమిషనర్లను కోరారు. ఈ ఫిర్యాదుపై స్పందించిన అధికారులు ఎంటీఎం ఆధ్వర్యంలోని అక్రమ నిర్మాణాలు కూల్చివేశారు. ఇక మరోవైపు వైసీపీ కార్యాలయం కూల్చివేత అంశంపై హైకోర్టులో కూడా విచారణ జరిగింది. తమ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేసేందుకు సిఆర్డీఏ ప్రయత్నిస్తోందంటూ వైసీపీ హైకోర్టులో శుక్రవారం అత్యవసరంగా పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై కోర్టు విచారణ చేపట్టగా తుది ఉత్తర్వులు ఇవ్వకుండా కూల్చివేతకు చర్యలు చేపడుతున్నారని వైసీపీ తరఫున సీనియర్ లాయర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. ఈ భవనం విషయంలో చట్ట నిబంధనలు పాటించాలని సిఆర్డీఏను హైకోర్టు ఆదేశించింది.